ఒకప్పుడు అనంతపురం, వైఎస్సార్ కడప జిల్లాల అరటి పండ్లకు ఎంత మంచి పేరుండేదంటే, అక్కడి నాణ్యమైన పంట నేరుగా గల్ఫ్ దేశాలకు కూడా ఎగుమతి అయ్యేది. ఒక బ్రాండ్ ఉండేది. కాని ఇప్పుడు పరిస్థితేంటి? అదే రైతులు లక్షలు ఖర్చుపెట్టి పండించిన పంటను పశువులకు మేతగా వేస్తున్నారు, పొలాల్లోనే దున్నేస్తున్నారు.
ఇది కేవలం ఒక పంట కథ కాదు. ఇది మార్కెట్ వైఫల్యం, ప్రభుత్వాల జోక్యం, ప్రకృతి ప్రకోపం, వీటన్నింటి మధ్య నలిగిపోతున్న వేలాది రైతు కుటుంబాల వ్యధ.
కేవలం నెల రోజుల క్రితం టన్ను అరటి ధర రూపాయి 4,000 నుండి రూపాయి 8,000 మధ్య ఉండేది. కాని ఇప్పుడది ఎక్కడుందో తెలుసా? టన్ను రూపాయి 1,000 నుండి 2,000కి పడిపోయింది. కొన్ని చోట్లయితే రూపాయి 400కి కూడా అమ్మారట.
ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయాన్ని అర్థం చేసుకోవాలి. రైతులేమంటున్నారంటే టన్నుకు కనీసం 12,000 వస్తేనే వాళ్లకు గిట్టుబాటవుతుంది. అంటే పెట్టిన పెట్టుబడి, కూలీ ఖర్చులు, కాస్త లాభం రావాలంటే ఆ ధర ఉండాలి. కానీ ఇప్పుడు వస్తున్న 1000 రూపాయల ధర కనీసం పంటను కోసి మార్కెట్కి తరలించే రవాణా ఖర్చులు కూడా సరిపోదు.
అందుకేనా పంటను కోయడమే మానేసింది.
ఇది లాభాలు కోల్పోవడం కాదు, పెట్టుబడి మొత్తం ఆవిరైపోవడం.
ఈ నష్టాన్ని అంకెల రూపంలో కాకుండా ఒక రైతు కథ రూపంలో చూస్తే దాని తీవ్రత ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది. అనంతపురం జిల్లాకి చెందిన బానా నాగేశ్వర్రెడ్డి అనే రైతు గురించి. ఆయన 15 ఎకరాల్లో అరటి సాగు చేశారు. ఎకరాకు 1,00,000 రూపాయల చొప్పున మొత్తం 15 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. పంట చేతికొచ్చాక మంచి ధర వస్తుందని 15 రోజులు ఎదురుచూశారు. కానీ ధర పెరగకపోగా మరింత పడిపోయింది. చివరికి టన్ను రూపాయి 400 చొప్పున కేవలం 10 టన్నులమ్మి మిగిలిన 5 ఎకరాల పంటను పొలంలోనే ట్రాక్టర్తో దున్నేశారు. ఆయన మాటల్లోనే చెప్పాలంటే, గత 10 ఏళ్లల్లో ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి చూడలేదు. కళ్ల ముందే పంటను నాశనం చేసుకోవడం కంటే నరకం లేదు అని వాపోయారు. ఇది కేవలం ఆర్థిక నష్టమే కాదు, మానసికంగా కూడా కుంగదీస్తుంది. ఇది ఒక్క నాగేశ్వరుడేటి కథ కాదు. పెద్దపప్పూరు మండలానికి చెందిన బండి శివనారాయణ అనే రైతు 2 లక్షలకు పైగా ఖర్చు చేస్తే పంట కోతకొచ్చినా కొనేవారే లేరని, కాయలు చెట్లమీదే మాగిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ రెండు జిల్లాల్లో కలిపి సుమారు 60,000 ఎకరాల్లో అరటి సాగవుతోంది. అనంతపురం జిల్లాలోనే ఈ ఏడాది 8 లక్షల టన్నుల దిగుబడి వస్తుందని అంచనా. ఈ సంఖ్యలు చూస్తుంటే సమస్య ఎంత పెద్దదో అర్థమవుతోంది.
కరోనా మహమ్మారి తర్వాత ఇంతటి దారుణమైన ధరల పతనం ఇదే మొదటిసారి.
కరోనా సమయంలో లాక్డౌన్ల వల్ల రవాణా, మార్కెట్లు ఆగిపోయాయి.
ఇప్పుడు మార్కెట్లు తెరిచే ఉన్నా ధరలు లేవు. కారణం వేరైనా రైతుకు మిగిలేది మాత్రం నష్టమే.
రైతులు అప్పటి చంద్రబాబు ప్రభుత్వంపై తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది.
టీడీపీ నేతలు నష్టపరిహారం అందిస్తామని హామీ ఇచ్చారు. హెక్టారుకు రూ. 30,000 ఇస్తామని చెప్పారని రైతులంటున్నారు.
కానీ 9 నెలలు గడిచినా ఇంతవరకు ఒక్క పైసా అందలేదు. ఒక రైతు ప్రభుత్వంలోని నాయకులు మాటలు చెప్పి వెళ్ళిపోయారు, ఎదురుచూపులు తప్ప ఫలితం లేదు అని ఆవేదన వ్యక్తం చేశారు.
హెక్టార్కు 30,000 అనేది ఆకర్షణీయంగానే వినిపిస్తోంది. కానీ అసలు నష్టంతో పోలిస్తే అది ఎంత? ఒక రైతు ఎకరాకు 1,00,000 పెట్టుబడి పెడితే హెక్టార్కు 2.5 లక్షల వరకు ఖర్చవుతుంది. అలాంటిది రూ. 30,000 పరిహారం ఏ మూలకు సరిపోతుంది? పైగా ఆ మొత్తం కూడా అందలేదని రైతులు ఆరోపిస్తున్నారు.
అదే సమయంలో విపత్తు జరిగిన మరుసటి రోజే అప్పటి ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభావిత గ్రామాల్లో పర్యటించి నెల రోజుల్లోపే హెక్టారుకు రూ. 20,000 చొప్పున ఆర్థిక సహాయం అందించారు.
రైతుకు కష్టకాలంలో కావాల్సింది పెద్ద హామీల కన్నా తక్షణమే అందే చిన్నపాటి సాయం.
బహుశా ఈ అనుభవం వల్లే రైతులు ప్రభుత్వ హామీలపై నమ్మకం కోల్పోయి ఉండవచ్చు.
అందుకే కొందరు రైతులు పరిహారం కోసం కోర్టును ఆశ్రయించాలని యోచిస్తున్నారంటే వ్యవస్థపై వారికి ఎంత నిరాశ కలిగిందో అర్థం చేసుకోవచ్చు.
మొత్తం మీద అనంతపురం, వైఎస్ఆర్ కడప జిల్లాల అరటి రైతులు ఒక తీవ్రమైన సంక్షోభంలో చిక్కుకున్నారు. ఇప్పుడు మనం అసలు పరిష్కారాల గురించి ఆలోచించాలి. మొదటగా ధరల స్థిరీకరణ నిధి, ప్రైస్ స్టెబిలైజేషన్ ఫండ్. అంటే మార్కెట్లో ధరలు పడిపోయినప్పుడు ప్రభుత్వం జోక్యం చేసుకుని కనీస మద్దతు ధరకు పంటను కొనుగోలు చేయడం. ఇక రెండోది ఆహార శుద్ధి పరిశ్రమలు, ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్.
అరటి నుంచి బనానా చిప్స్, పౌడర్, జామ్ వంటివి తయారు చేయవచ్చు. ఇక్కడే విధానపరమైన లోపం కనిపిస్తోంది. ఒక ప్రాంతంలో ఒక పంట విరివిగా పండుతోందంటే అక్కడ దానికి సంబంధించిన పరిశ్రమలను ప్రోత్సహించాలి. కాని మన దగ్గర ఆ అనుసంధానం జరగడం లేదు. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టాలంటే పెట్టుబడి, టెక్నాలజీ, నిరంతర విద్యుత్
మార్కెటింగ్ నెట్వర్క్.
ఇవన్నీ కావాలి. ప్రభుత్వం ప్రైవేట్ కంపెనీలను ఆకర్షించడానికి ప్రత్యేక సబ్సిడీలు, రాయితీలు ఇవ్వాలి. అప్పుడు రైతులకు మార్కెట్తో సంబంధం లేకుండా స్థానికంగానే ఒక గిట్టుబాటు ధర లభిస్తుంది. పంట వృధా కూడా తగ్గుతుంది.
చివరగా రైతులకు నేరుగా మార్కెట్ సౌకర్యాలు కల్పించడం, అంటే దళారుల వ్యవస్థను తొలగించడం. మొత్తం మీద చూస్తే అనంతపురం, కడప అరటి రైతుల సంక్షోభమనేది కేవలం ధర పడిపోవడం కాదు. అది సరైన మార్కెట్ వ్యవస్థ లేకపోవడం, ప్రభుత్వ విధానాల్లో దూరదృష్టి లోపించడం, ప్రకృతి వైపరీత్యాలకు వ్యతిరేకంగా సరైన రక్షణ లేకపోవడం వంటి అనేక సమస్యల సమ్మేళనం.
ఈ పరిస్థితి వ్యవసాయ రంగంలోని అస్థిరతను, వ్యవస్థాగతమైన మద్దతు లేనప్పుడు రైతులు ఎంత నష్టపోతారో చెప్పడానికి ఇదొక నిలువుటుద్దం. సకాలంలో జోక్యం చేసుకోకపోతే గల్ఫ్ దేశాలకు ఎగుమతి చేసే స్థాయి నుంచి పశువులకు మేతగా వేసే స్థాయికి ఎంత తొందరగా దిగజారవచ్చో ఇది చూపిస్తోంది.
ఎగుమతి స్థాయి నాణ్యత కలిగిన పంట పండించే ప్రాంతమే ఇంతటి సంక్షోభాన్నెదుర్కొంటే భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా ఉండాలంటే ఎలాంటి నిర్మాణాత్మక మార్పులు అవసరం?
ఇది ఆలోచించాల్సిన విషయం.